నమస్తే. వితంతు పెన్షన్ ఇప్పుడు ఏదైతే వితంతు పెన్షన్ అనేది గవర్నమెంట్ ఓపెన్ చేసింది దాదాపు ఒక లక్ష మందికి అని చెప్పి మనం నిన్న ఒక వీడియో చేసాం. కొంతమంది డైరెక్ట్గా కూడా గ్రూప్లో పెట్టడంతో మా జన సైనికులు, మా టీడీపీ సోదరులు, బీజేపీ వాళ్ళు కొంతమంది కొన్ని డౌట్స్ అయితే రేస్ చేశారు. వాళ్ళందరికీ క్లుప్తంగా తెలియడానికి ఈ వీడియో మళ్ళీ చేస్తున్నాను. ఇక్కడ ఈ ఈరోజు అవకాశం కల్పించింది గవర్నమెంట్ ఎవరికనంటే వితంతు పెన్షన్ అంటే వితంతువులు అందరికీ కాదు, అంటే గవర్నమెంట్ వన్ బై వన్ ఒక్కో స్టెప్ ఒక్కో స్టెప్ తీసుకుంటుంది. భవిష్యత్తులో వితంతువులు అందరికీ కూడా పెన్షన్ వస్తుంది. అదేవిధంగా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా అరవై సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరి ముసలి వాళ్ళకి, సీనియర్స్ అందరికీ కూడా వాళ్ళకి పెన్షన్ వస్తుంది. సో నేను ఇక్కడ ఈ పెన్షన్ స్కీము ఏంటనేది క్లుప్తంగా వివరిస్తున్నాను, వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు వితంతు పెన్షన్ పెట్టింది భర్తకి పెన్షన్ వస్తూ ఆయన చనిపోతే అది ఎప్పటి నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్, సరిగ్గా గుర్తుపెట్టుకోండి, రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు అంటే గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ వరకు, రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ వరకు ఈ మధ్యలో చనిపోతే భర్త, ఆ భర్తకి అరవై సంవత్సరాలు నిండి కానీ లేకపోతే వేరే వేరే ఇతరితర కారణాలతో కానీ ఏదైనా పెన్షన్ వస్తే, వికలాంగ పెన్షన్ కావచ్చు, ఏదైనా ఆయనకు ఒక పెన్షన్ వస్తే ఆ పెన్షన్ మాత్రమే భర్త భార్యకి ఇప్పుడు ఇవ్వడానికి వెసులుబాటు కల్పించారు. ఇక్కడ క్లియర్ కట్గా గుర్తుపెట్టుకోండి, రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ వరకు అంటే పదో నెల, రెండు వేల ఇరవై మూడు పన్నెండో నెల నుంచి రెండు వేల ఇరవై నాలుగు పదో నెల వరకు ఈ మధ్యలో చనిపోతే భర్త పెన్షన్ పొందుతూ, అది వికలాంగుల పెన్షన్ కావచ్చు లేకపోతే ఇలా వృద్ధాప్య పెన్షన్ కావచ్చు, పొందుతూ చనిపోతే ఆ పెన్షన్ మాత్రమే భార్యకి ఇవ్వాలని అటువంటి వితంతువులకి మాత్రమే ఇప్పుడు వెసులుబాటు కల్పించారు. మిగతా విత ఈ మిగతా వారు పెన్షన్ భర్తకు రాని వాళ్ళు సడన్గా భర్త చనిపోయి వితంతు పెన్షన్లు ఉంటాయి కదా, అలా పెన్షన్ అప్లై చేసుకోవాలి కొత్తగా అనుకునే వారికి ఇప్పుడైతే వెసులుబాటు లేదు. రాబోయే రోజుల్లో నాకు తెలిసి జూన్ నుంచి వాళ్ళకు కూడా సైట్ ఓపెన్ అవుతుంది. అంటే కరెక్ట్ డేట్ అయితే చెప్పలేం కానీ వచ్చినప్పుడు ప్రతిసారి నేను అప్డేట్ అయితే ఇస్తాను. సో ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైంది కదా, రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు పదో నెల వరకు ఈ మధ్యలో చనిపోయిన ఎవరైతే వ్యక్తులు ఉంటారో ఆ వ్యక్తుల యొక్క పెన్షన్ ఆల్రెడీ వాళ్ళకి వస్తూ ఉంటే అరవై సంవత్సరాలు నిండిన వృద్ధులనే కావచ్చు, లేకపోతే హ్యాండిక్యాప్డ్ అనే కావచ్చు, ఇంకా ఇతరితర కారణాల ద్వారాగా వాళ్ళకి ఏదైనా పెన్షన్ స్కీమ్ ఉండి అది పొందుతూ ఉండి భర్త చనిపోయిన తర్వాత సడన్గా ఆగిపోయింది అని అంటే దానికి సంబంధించిన డాక్యుమెంట్స్, డెత్ సర్టిఫికెట్ అంటే ఆ రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో చనిపోయినట్టు చూపించుకోవడానికి ఒక డెత్ సర్టిఫికెట్, మిగతా డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి వెల్ఫేర్ అసిస్టెంట్ సచివాలయంలో ఉంటారో ఆయన వాళ్ళని అడిగి, ఆ మేడం కావచ్చు సార్ కావచ్చు, వాళ్ళని అడిగి మీరు మిగతా డాక్యుమెంట్స్ ఏం కావాలో వాళ్ళకి సబ్మిట్ చేస్తే ఆ పెన్షన్ స్కీమ్ ఏదైతే ఉందో ఈ ఫస్ట్ తారీఖు నుంచే మీకు ఎలిజిబిలిటీ అయిపోద్ది. మీరు సరిగ్గా డాక్యుమెంట్స్ ఏవి అడుగుతారో అవన్నీ కూడా సబ్మిట్ చేస్తే ఈ నెక్స్ట్ మే నెల నుంచే మీకు మీ భర్తకు వచ్చే పెన్షన్ యథావిధిగా మీకు కంటిన్యూ అవుతుంది. సో ఇది ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. రాబోయే రోజుల్లో వృద్ధాప్య పెన్షన్ కావచ్చు, లేదంటే ఇలాగ వితంతు పెన్షన్, అంటే వితంతువులు అంటే ఇప్పుడు ఇలాగ భర్తకి పెన్షన్ వచ్చిన వాళ్ళు కాకుండా సడన్గా భర్త చనిపోయి కొంతమంది ఒంటరి మహిళలు ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా రాబోయే రోజుల్లో వెసులుబాటు అయితే కల్పిస్తుంది గవర్నమెంట్. గవర్నమెంట్ మీద అసత్య ప్రచారాలు కానీ, లేకపోతే గవర్నమెంట్లో పనిచేస్తున్న వ్యక్తుల మీద కానీ, ప్రజాప్రతినిధులు నాలాంటి వాళ్ళ మీద కానీ ఎవరి మీదైనా అసత్య ప్రచారాలు చేసి కొంతమంది స్వార్థ ప్రయోజనాల కోసం చెప్పేవన్నీ ఇవి అవి అని చెప్పి తెలియనివి చెప్తారని ఇలా అపోహలు సృష్టించి కుళ్ళు కుట్ర కుతంత్రాలు రాజకీయాలు ఎవరి మీద చేస్తారంటే పళ్ళున్న చెట్టుకే రాళ్ళ దెబ్బలు అన్నట్టు నిజాయితీగా ఒక రూపాయి స్వార్థం లేకుండా ఏ గ్రాంట్ల కోసము, లేకపోతే ఏ వాటాల కోసము, ఏ సిండికేట్ల కోసము, ఏ సారాయి లెక్కర అమ్ముకోవడం కోసము నేనైతే మాట్లాడట్లేదు. నేను చెప్పే అన్నీ కూడా వాస్తవాలు నాకు తెలిస్తేనే అవగాహన తెచ్చుకుని నేను ప్రజలకి గవర్నమెంట్ నుంచి వచ్చే లబ్ధి ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు చేరాలని మా రఘురామకృష్ణరాజు గారు ఆయన ఆద ఆదర్శంగా తీసుకుని, ఆయన ఏదైతే ప్రజల కోసం తాపత్రయపడతారో నిత్యం ఆయన ఆదర్శంగా తీసుకుని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు నేను నమ్మే నాయకుడు, పది సంవత్సరాలు పదకొండు సంవత్సరాల నుంచి ఆయనతో జర్నీ చేస్తున్నాను నేను, ఆయన ఆశయాలు సిద్ధాంతాలు ఫాలో అయ్యే వ్యక్తిగా. నారా చంద్రబాబు నాయుడు గారు విజనరీ లీడర్, ఆయన సారథ్యంలో ఇదంతా నడుస్తుంది. సో ఇప్పుడు ఇవి వీళ్ళని ఫాలో అయ్యి వీళ్ళని ఆదర్శంగా తీసుకుని ఈ త్రిమూర్తుల్ని ముగ్గురు వ్యక్తుల్ని నేను ప్రతి ఒక్కటికి ప్రజలకు చేరాలని చెప్పేసి వీడియోలు చేస్తున్నా, గమనించగలరు. ఏ ఒక్కరు ఏ ఒక్క అసత్య ప్రచారం చేసినా మనిషి ఎలాంటాడు, వ్యక్తి ఎలాంటాడు చిన్నప్పటి నుంచి దగ్గరుండి చూసాం కదా మనం అని చెప్పి ఒక్కటికి రెండు సార్లు ఆలోచించుకుని వినండి. ఆలోచించుకుని విని మీకు ఏదైనా డౌట్ ఉంటే డైరెక్ట్గా నన్నే అడగండి. జై హింద్.